Parvathamma గారు చనిపోయినారు అని అనగానే కావలిలో ఉన్నటువంటి ముస్లింలకు చాలా బాధ కలిగింది. కావలిలో ఉన్నటువంటి ముస్లింలతో మాగుంట వారి కుటుంబం ఎంతో అనుబంధాన్ని పెంచుకుని ఉంది. మా షాదీ మంజిల్ యొక్క నిర్మాణానికి అత్యంత భూరి విరాళం ఇచ్చి మా షాదీ మంజిల్ నిర్మాణానికి ఎంతో సహాయం చేసినటువంటి మాగుంట కుటుంబీకులకు ముస్లింలు ఎప్పుడూ కృతజ్ఞతాపూర్వకంగా ఉంటారు. కావల్లో వెంగళరావు నగర్ లో నీటి వసతి లేనప్పుడు మాగుంట వారు అనేక ట్యాంకులు ఏర్పాటు చేసి అక్కడ నీటి కొరత లేకుండా చేశారు. వారి యొక్క సొంత వాహనాలతో, సొంత ఖర్చుతో త్రాగునీటిని అందజేసినటువంటి మహానుభావులు వాళ్ళు.